డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అంతర్రాష్ట్ర దోపిడీ దొంగల ముఠా అరెస్టు చేసి వారి వద్ద నుంచి డెబ్బై లక్షల రూపాయల విలువ గల బంగారం, వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకున్న పోలీసులు. అమలాపురం కిమ్స్ ఆసుపత్రి ప్రాంగణంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఇటీవల జరిగిన దొంగతనాన్ని చేసిన దొంగలను అంబేద్కర్ కోనసీమ జిల్లా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అంతర్రాష్ట్ర దొంగల ముఠాగా గుర్తించారు. ముద్దాయిలు శ్రీకాకుళం వాస్తవ్యులుగా గుర్తించారు. పలుచోట్ల దొంగతనాలకు ఎక్కడా పట్టుబడినటువంటి ఈ దొంగలు మొట్టమొదటిసారిగా కోనసీమ జిల్లా పోలీసులకు చిక్కారు. జిల్లా ఎస్పీ బి కృష్ణారావు పోలీస్ సిబ్బందిని అభినందించి వారికి రివార్డులను అందించారు.
స్వామి ఆలయంలో టెంపుల్ ప్రాపర్టీ అఫెన్స్ అనేది జరగడం జరిగింది. సో దాంట్లో సుమారుగా మనకి eight sixty eight grams gold and eight point five six kgs of silver దాంట్లో దొంగతనం చేయడం జరిగింది. సో మన team led by C I Veerababu, S I Shekhar Babu and మన C I Prashanth Kumar and crime team అందరూ కూడా దీన్ని కంటిన్యూస్గా దీనిపైన ఉండి ఎంటైర్ టీమ్ని పట్టుకోవడం జరిగింది. సో దీంట్లో మొత్తం ఎంటైర్ పోయిన ప్రాపర్టీ మొత్తం కూడా రికవర్ చేయడం జరిగింది. మొత్తం silver eight point five six kgs of silver, అలాగే eight sixty eight grams of intact gold recovery చేయడం జరిగింది. చాలా తక్కువ సమయంలో చాలా కష్టపడి ఈ టీం ఈ ఈ యొక్క గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఈ గ్యాంగ్ మన దగ్గరే కాకుండా శ్రీకాకుళం, వైజాగ్, గుంటూరు, ప్రకాశం, అలాగే మెదక్లో కూడా కొన్ని అఫెన్సెస్ చేయడం జరిగింది. సో దీంట్లో ఒకరు తెలంగాణకు చెందిన పర్సన్, ఆయన శ్రీకాకుళం వాళ్ళతో కలిసి ఈ అఫెన్సెస్ కూడా చేయడం జరిగింది. సో దీంట్లో ఎంటైర్ మనతో పాటు ఇతర జిల్లాలో కూడా చాలా అఫెన్సెస్లో ఈ అఫెన్స్లో ప్రాపర్టీ కూడా రికవర్ చేశారు. సో దీనికి ఈ టీంని లీడ్ చేసింది మన అడిషనల్ ఎస్పీ ప్రసాద్ గారు అండ్ డిఎస్పీ ప్రసాద్. సో ఇద్దరు కూడా వాళ్ళ నేతృత్వంలో ఈ యొక్క టీం మంచిగా చాలా కమిటెడ్గా పనిచేసి డిటెక్ట్ చేశారు. అందరినీ కూడా అభినందిస్తూ వాళ్ళకి క్యాష్ రివార్డ్స్ కూడా అందజేయడం జరుగుతూ ఉంది. Thank you. C A Prashanth Kumar, Shekhar Babu కూడా అమ్మా కమిటెడ్గా బాగా చేశారు. సో దీంట్లో ఆర్ఎస్ఐ దిలీప్ చైతన్య కూడా పార్టిసిపేట్ చేశారు ఈ రికవరీలో.
A S I Balakrishna, head constable Yesubabu, head constable Satyababu ఉన్నారా?